హలో అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ మనకు కనిపిస్తున్న పూలు వచ్చేసి చంద్రకాంత పూలు అండి. వీటిని ఫోర్ ఓ క్లాక్ flowers అని కూడా అంటారు. జనరల్గా అన్ని పూలు ఉదయం వికసిస్తాయి, కానీ ఈ ఫోర్ ఓ క్లాక్ flowers అని ఎందుకన్నారంటే ఇవి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ లోపల, సాయంత్రం ఎయిట్ లోపల వికసిస్తాయండి. సూర్యుడు అస్తమిస్తూ ఉంటుంటే ఆ కిరణాలు అవి ఇవేమో అప్పుడప్పుడే విచ్చుకుంటూ ఉంటాయి. ఆ కిరణాలు పడి చాలా అందంగా కనిపిస్తాయండి. మూన్ లైట్లో చూసినా కూడా చాలా అందంగా అనిపిస్తాయి మనకి. ఈ ఈ పూలు మార్నింగ్ వాడిపోగానే వాటి ప్లేస్లో అవి కొంచెం గ్రీన్గా తయారవుతాయి. తర్వాత బ్లాక్గా సీడ్ అనేది ఫామ్ అవుతుందండి. ప్రతి ఫ్లవరు కూడా సీడ్గా అనేది ఫామ్ అవుతుంది. అయితే ఇవి మనకి ఈ సీడ్స్ ఎలా ఉంటాయంటే నల్లని మిరియాలు ఉంటాయి కదా, మిరియాలలాగే అనిపిస్తుంటాయండి. ఈ విత్తనాలు మళ్ళీ మనకి కింద పడుతుంటే మళ్ళీ కొత్త కొత్త మొక్కలు అనేవి వస్తూ ఉంటాయండి. సో సీడ్ ద్వారా ప్రొపగేషన్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని మంచి కలర్స్ ఉంటాయంటే ఇందులో. ఇందాక చూపించింది పర్పుల్ అయితే ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంటుంది. తెలుపు ఉంటుంది, ఎరుపు, పసుపు, గులాబీ, నారింజ, ఇంకా ఇప్పుడైతే మనకి మల్టీ కలర్స్లో కూడా మనకి flowers అనేవి వస్తున్నాయండి. అయితే ఇవి ఎక్కువగా మనకి పల్లెటూర్లలో కనిపిస్తుంటాయండి. మన చిన్నతనంలో బాగా చూస్తుంటాం. ఇప్పుడు స్పేస్ తక్కువ వేసుకో, మనకి ఉపయోగపడేవి ఎక్కువ వేసుకోవాలన్న ఉద్దేశంతోనూ మనకి కొంచెం ఎట్లయినా సిటీలో తగ్గిందని చెప్పుకోవచ్చండి. మనకి ఇప్పుడు కూడా మనం విలేజెస్ వెళ్తే అక్కడైతే కనిపిస్తున్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది కుండీలో కూడా పెంచుకోవచ్చండి. అయితే మనం అన్నీ ఒక దగ్గర వేసుకుంటే చాలా అందంగా అనిపిస్తాయి. అంటే ఒక మూడు నాలుగు కలర్స్ ఒక దగ్గర వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయండి. నేను ఇప్పుడే కొన్ని కలెక్ట్ చేసుకున్నాను సీడ్స్ అయితే వేసి చూద్దామండి. ఒక దగ్గర వేద్దామని అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో చూద్దాము. తర్వాత ఇవి కింద ఎక్కువ మొక్కలు పడిపోతున్నానే ఉంచితే అవి చాలా ఎక్కువగా పెరిగిపోయి అడవిలాగా పెరుగుతుందండి. సో మనకి ఎంత కావాలో ఎంతవరకు అంతవరకు ఉంచుకొని తర్వాత మిగతా అన్ని తీసేసుకోవచ్చండి. ఇవి మొక్క కొమ్మలు కూడా ఒక మీటర్ హైట్ అంతవరకు పెరుగుతాయి. మనకి ఎంత కావాలో అంత ట్రిమ్ చేసుకుంటూ నీట్గా ఉంచుకోవచ్చు. సన్లైట్ ఎక్కువగా ఉంటే మంచిగా పూలు అనేది బాగా పూస్తుందండి. కొంతమందికి ప్లేస్ ఉంటుంది కానీ వాళ్ళ పని వల్ల, పని ఒత్తిడి వల్ల మొక్కల్ని పెంచడానికి టైం ఉండదు కదండి. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ మొక్క అని చెప్పచ్చండి. మనకి అందానికి అందం ఉంటుంది. మనం అసలు లో మెయింటెనెన్స్, అసలు నో మెయింటెనెన్స్ అని చెప్పచ్చు. అసలు ఏ మెయింటెనెన్స్ చేయకుండానే అదే పూస్తుంది, పెరుగుతుందండి. సో ఇదైతే వాళ్ళకి మంచిగా సజెస్ట్ చేయొచ్చు. ఇవి మార్నింగ్ చూ మార్నింగ్కి వరకు ఉండాలి అంటే ఈవినింగ్ వికసి పూస్తాయి కదండి. ఆ పూసినవి మనం ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తెల్లారి దేవుడికి వాడుకోవచ్చండి. అలా కూడా వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. I wish happy gardening. Thank you.